Hi everyone, welcome to Life Skills by Ragachandrika. ఈరోజు మన టాపిక్ మార్గశిర మాసం. సో నాకు తెలిసిన పాయింట్స్ ఎవరు నేను చెప్తాను. దానికన్నా ముందు ఎవరైతే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి, so that every latest video update మీ వరకు వస్తుంది. మార్గశిర మాసం మార్గశిర మాసం విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన నెల అంటండి. ఎందుకంటే ధనుర్మాసం కూడా ఈ నెలలోనే స్టార్ట్ అవుతుంది. అట్ the same time మనకి ముక్కోటి ఏకాదశి కూడా ఈ నెలలోనే వస్తుంది. అందుకని విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన నెలగా దీనికి దీని గురించి చెప్పుకుంటూ ఉంటారు. అయితే అంతేకాకుండా శ్రీ మహాలక్ష్మి మహాలక్ష్మీదేవి పూజలు కూడా జరుగుతూ ఉంటాయి ఈ టైంలోని కొన్ని చోట్ల. అంటే ఒరిస్సా సైడ్ అది కూడాను, ఈవెన్ మాకు కూడా ఉంది. మనకి శ్రావణ శుక్రవారాల టైంలో ఎలాగైతే మనం కలసం పెట్టి పూజ చేస్తామో అలానే ఈ టైంలో కూడా మార్గశిర మాసంలో కూడా గురువారాల్లో పూజ చేస్తాం అనమాట. సో మార్గశిర మాసం అంటే శ్రావణ శుక్రవారం రెండో శుక్రవారం మనం వరలక్ష్మి వ్రతం చేసుకున్నట్టు మార్గశిర మాసం రెండో గురువారం మహాలక్ష్మీదేవి పూజలు చేసుకుంటాము. అయితే మా శ్రావణ శుక్రవారాల టైంలో కలసంలోని పసుపు నీళ్లు వేస్తుంటారు కొందరు, కొందరు బియ్యం వేస్తుంటారు, ఇలా రకరకాలుగా పూజలు చేస్తుంటారు. అయితే ఇక్కడ మార్గశిర మాసం గురువారాల్లో కూడాను కలసం పెట్టినప్పుడు కలసంలో ఖచ్చితంగా బియ్యం వేస్తాం అనమాట. బియ్యం వేయడం కాకుండా బియ్యంతో వేసి బియ్యం వేసి కలసం ఏర్పాటు చేసుకుంటాము. అండ్ దాంతో పాటుగా పూజలో ఒకవైపు ఈ ధాన్యం కంకులు ఉంటాయి కదా, అవి కూడా తీసుకొచ్చి పెడుతూ ఉంటాం అనమాట. మేమైతే వరి దుబ్బు అంటాము. సో ఆ వరి కంకులు కూడా తీసుకొచ్చి పెట్టి దాన్ని దానికి పువ్వులు కట్టి దానికి ఆ మట్టికి చక్కగా పసుపు పెట్టి కుంకుమ బొట్లు పెట్టి చాలా అందంగా అలంకరించి దాన్ని కూడా లక్ష్మీదేవితో పాటు పెట్టి పూజలు చేస్తూ ఉంటారు. అయితే నాకు నాకు అర్థమైంది ఏంటంటే ఈ టైంలో ఎస్పెషలీ పంట చేతికొచ్చే టైం అయ్యి అవుతుంది కాబట్టి ధాన్యం ఇంకా ఇంకా బాగా చేతికి రావాలని కానీ, లేకపోతే ఇది ధాన్యలక్ష్మీదేవి పూజ అయ్యి ఉండొచ్చేమో అని నాకు ఒక డౌట్, ఇది నా డౌట్, నాకు అంటే నాకు అనిపిస్తుంది. సో ఇలా ధాన్యం తీసుకొచ్చి పెట్టి పూజ చేస్తూ ఉంటారు. అయితే సేమ్ వరలక్ష్మి వ్రతానికి ఎలా చేస్తామో ఈ పూజ కూడా మేము అలాగనే చేసుకుంటాము. ఇది మాత్రమే కాకుండా మనకి Vizag సైడ్ వెళ్తే కనక మహాలక్ష్మీదేవి పూజలు చాలా ఎక్కువగా విశేషంగా చేస్తూ ఉంటారు. అక్కడ కనకమహాలక్ష్మి టెంపుల్ గురించి చాలా మంది వినే ఉంటారు. సో ఆ అమ్మవారికి ఒక చెయ్యి ఉండదు, ఇంకో చేత్తో కలువ పువ్వు పట్టుకున్నట్టు ఉంటుంది, ఎడం చెయ్యి ఉండదు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే అబ్బ అమ్మవారి విగ్రహం సగం వరకే ఉంటుందండి, ఫుల్గా కూర్చున్నట్టు ఉండదు అనమాట, సగం వరకే ఉంటుంది. అండ్ ఈ అమ్మవారికి గుడి కంప్లీట్గా అంటే క్లోజ్డ్ ఎన్క్లోజ్డ్ స్ట్రక్చర్ కాదు, మండపంలానే ఉంటుంది. అండ్ అమ్మవారికి అందరం కూడాను చక్కగా స్వయంగా వెళ్ళి పూజలు చేసుకోవచ్చు. ఎక్కడ కూడాను అంటే అక్కడ మన దగ్గర నుంచి అంటే ఆర్టికల్స్ తీసుకొని వాళ్ళు పూజ చేయించడం కాదు, మనమే చేసుకోవచ్చు స్వయంగా. అభిషేకాలు అవనియండి, అర్చనలు అవనియండి, మనమే అక్కడ చక్కగా వెళ్ళి పూజ చేసుకోవచ్చు అనమాట. సో Vizag చుట్టుపక్కల అంతా కూడాను బంగారం కొంటే ఖచ్చితంగా ఫస్ట్ తీసుకెళ్ళి అమ్మవారికి చూపించి ఇంటికి తీసుకువెళ్తూ ఉంటారు, ఎటువంటి బంగారం ఆర్నమెంట్ తీసుకున్నా సరే. అండ్ ఈ మార్గశిర మాసం టైంలోని కనక మహాలక్ష్మి ఆలయం అయితే చాలా బాగా వెలిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే ప్రతి గురువారం కూడాను అక్కడ విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. చాలా మంది ప్రజలు వెళ్తూ ఉంటారు. ఆల్మోస్ట్ సగం పాపులేషన్ అక్కడే ఉంటుందేమో తెలీదు. సో బాగా జనం వెళ్తూ ఉంటారు అండ్ చాలా చక్కగా పూజలు జరుగుతూ ఉంటాయి. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మార్గశిర మాసం గురించి ఇదండి.
కనక మహాలక్ష్మీదేవి గురించి కె పురుషోత్తం పాత్ర గారి కలం నుంచి జాలువారిన మరో ఆణిముత్యం. శ్రీ మహాలక్ష్మికి చిత్తమ్ము కలిగి కనక మహాలక్ష్మిగా ఇలలోన వెలసే. శ్రీ మహాలక్ష్మికి చిత్తమ్ము కలిగి కనక మహాలక్ష్మిగా ఇలలోన వెలసే. వైశాఖ నగరాన బురుజుపేటలో, వైశాఖ నగరాన శ్రీ బురుజుపేటలో అమ్మవారుగా వెలసి అలరారుతుంది. శ్రీ మహాలక్ష్మికి చిత్తమ్ము కలిగి కనక మహాలక్ష్మిగా ఇలలోన వెలసే. భక్తులే స్వయముగా తనను అర్చించగా అవకాశమిచ్చిన అనురాగమూర్తి. ఆరు బయటే తన మూల విరాటును, ఆరు బయటే తన మూల విరాటును అమరించి అందరినీ ఆదుకుంటుంది. శ్రీ మహాలక్ష్మికి చిత్తమ్ము కలిగి కనక మహాలక్ష్మిగా ఇలలోన వెలసే. అమ్మా శ్రీ కనక మహాలక్ష్మమ్మ, నిన్నే పూజించే భాగ్యము నిమ్మ. అమ్మా శ్రీ కనక మహాలక్ష్మమ్మ, నిన్నే పూజించే భాగ్యము నిమ్మ. కోరిన కోర్కెలు తీర్చే తల్లివి, కానుకలేవి అడగని తల్లివి. కోరిన కోర్కెలు తీర్చే తల్లివి, కానుకలేవి అడగని తల్లివి. పసుపు కుంకుమ చీరలు గాజులు చూపిన చాలు సంతోషింతువు. అమ్మా శ్రీ కనక మహాలక్ష్మమ్మ, నిన్నే పూజించే భాగ్యము నిమ్మ. అమ్మా శ్రీ కనక మహాలక్ష్మమ్మ, నిన్నే పూజించే భాగ్యము నిమ్మ.
శ్రీ మహాలక్ష్మికి చిత్తమ్ము కలిగి కనక మహాలక్ష్మిగా ఇలలోన వెలసే. శ్రీ మహాలక్ష్మికి చిత్తమ్ము కలిగి కనక మహాలక్ష్మిగా ఇలలోన వెలసే. Thank you very much. Please like, share and subscribe to my channel.